హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ తాబేలులో మార్పు. ఒక అడవిలోని చెరువుకు కొత్తగా ఓ తాబేలు వచ్చింది. ఒడ్డునే చింత చెట్టు మీద ఉండే కాకితో దానికి స్నేహం కుదిరింది. ఒకరోజు తాబేలు చెరువును వదిలి వెళ్తుండటంతో కాకి గమనించి ఎక్కడికి అని ప్రశ్నించింది. ఇక్కడ ఓ చేపతో నాకు పొసగడం లేదు, అందుకే వేరే చెరువు వెతుక్కుంటున్నా అంది తాబేలు. తన మిత్రుడితో గొడవపడినందుకు కాకికి చేప మీద విపరీతమైన కోపం వచ్చింది. తాబేలు మరో చెరువు చూసుకుంది. దాంతో మిత్రుడి కోసం ఆ చెరువు ఒడ్డుకు తన గూడును మార్చింది కాకి. కొద్ది రోజులు గడిచాక తాబేలు మళ్లీ ఆ చెరువును విడిచి వెళ్లడం చూసిందది. మిత్రమా, మళ్ళీ ఎటు వెళ్తున్నావు అని అడిగింది కాకి. బాతుకు నాకు గిట్టడం లేదు, అందుకే ఇంకో చెరువుకు అంది తాబేలు. కాకికి బాతు మీద కోపం వచ్చింది. తాబేలు ఇంకో చెరువు చూసుకుంది. దాంతో మిత్రుడి కోసం ఆ చెరువు ఒడ్డునున్న చెట్టు మీదకు మకాం మార్చింది. ఇంకొన్ని రోజులకు తాబేలు ఆ చెరువును ఖాళీ చేసింది. అది గమనించిన కాకి, ఈ చెరువును కూడా వదిలేస్తున్నావా అంది అసహనంగా. అవును, నాకు ఇక్కడి మొసలంటే ఇష్టం లేదు అంది అది. తర్వాత అది కొత్త చెరువు చూసుకుంది. కానీ ఈసారి కాకికి మొసలి మీద కోపం రాలేదు, నివాసాన్ని మార్చలేదు. దాంతో తాబేలు కాకి మీద కూడా గుర్రుగా ఉంది. మిత్రమా, ఈ కొత్త చెరువులో నువ్వు స్థిరంగా కొద్ది రోజులు ఉంటే నేను కూడా ఈ ఒడ్డున ఉన్న చెట్టు మీదకు నా నివాసం మార్చుకుంటాను అంది కాకి. అక్కడా ఎన్ని రోజులు ఉండలేదు ఆ తాబేలు. అది చూసిన కాకి, ఈసారి పాముతో తగవు వచ్చిందా ఏమిటి అని అడిగింది. అవును, నీకెలా తెలుసు అంటూ ఆశ్చర్యపోయింది తాబేలు. మిత్రమా, మనమంటే గిట్టని వాళ్ళు, మనకు ఇష్టం లేని వాళ్ళు ప్రతి చోట ఉంటారు. అలాంటి వాళ్లను దూరంగా ఉంచాలి, కానీ మనం వెళ్ళిపోవడం పరిష్కారం కాదు. లేదంటే మన తెలివితో వారిని మిత్రులుగా చేసుకోవాలి. నువ్వు ఇంకో 10 చెరువులు మారినా నీ సమస్య ఇలానే ఉంటుంది అంది కాకి. తాబేలుకు తన తప్పు తెలిసొచ్చింది. మిత్రమా, నా ఆలోచనలోని లోపాన్ని వివరించి సరైన దారి చూపించావు. ఇక ఈ చెరువును విడిచి ఎక్కడికి వెళ్ళను అంది తాబేలు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.